హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేను ఒక కటోర బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే ఇంకో కటోర మిల్క్ పౌడర్ తీసుకున్నాను. అర కటోర బొంబాయి రవ్వ తీసుకున్నాను. మళ్ళీ ఒక కప్పు పచ్చి కొబ్బరి సన్నగా తరిగింది. అలాగే 2 ఇలాచీలు సన్నగా చిత్తకొట్టాలి. షుగర్ని మాత్రం పౌడర్ చేసి పెట్టానండి ఒక కటోర. అలాగే నెయ్యి కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ తీసుకొని పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే నాన్ స్టిక్ పెట్టానండి. ఒక కటోర బొంబాయి రవ్వనైతే వేసాను. ఒక కటోరకి 3 కటోరల వాటర్ వేస్తున్నాను. కొలతకు తగ్గట్టుగా వేసుకోవాలి. చూడండి, ఇదంతా మంచిగా కలిసేలాగా కలిపి మంచిగా ఉడికించాలండి స్టవ్ ఆన్ చేసి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసాను. కలుపుతూనే ఉండాలండి, గడ్డలు గడ్డలు అవుతుంది. ఇలా కలుపుతూ ఉంటుంటే అదే మంచిగా ఉడుకుతుంది, స్మూత్గా కూడా ఉంటుంది. అప్పటికప్పుడు మనం స్వీట్ చేసుకోవాలంటే ఇంట్లో అయితే రవ్వ అయితే ఉంటుందండి, బొంబాయి రవ్వ. ఇలా చేసేయచ్చు. చూడండి, ఇప్పుడైతే మంచిగా ఉడికింది. ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. నెయ్యి వేసి మంచిగా కలపాలి. స్టవ్ చిన్నగా చేసుకోండి. ఇలా ముద్దలాగా అయ్యే వరకే దగ్గరికి వచ్చేలాగా కలపండి. చూడండి, ఇప్పుడైతే మంచిగా పర్ఫెక్ట్గా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేస్తాను. పక్కకు పెట్టిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేస్తున్నాను. మైదా పిండి వేసి ఈ ఉడికించిన రవ్వలో మంచిగా కలిసేలాగా కలపాలి. చూడండి, ఇలా కలిపి పక్కకు పెట్టేస్తాను. మూత పెట్టి చల్లారుతుంది. ఇప్పుడైతే మళ్ళీ నాన్ స్టిక్ పెట్టానండి. అందులో ఒక కటోర వాటర్ వేసాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. అర కటోర రవ్వ తీసుకున్నాను కదా, అది వేసేసి మంచిగా కలపాలి ఉడికేలాగా. ఉండలు ఉండలు ఏం లేకుండా ఇలా కలపాలి. చూడండి, అదే ఉడికిపోతుంది, మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి పచ్చి కొబ్బరి ఒక కటోర, అలాగే మిల్క్ పౌడర్ ఒక కటోర, విలాచి చితకొట్టి పెట్టాను కదా అది కూడా వేసేస్తున్నాను. అలాగే షుగర్ పౌడరు ముప్పావు కటోర తీసుకున్నాను, కొలతకు తగ్గట్టుగా తీసుకున్నాను. ఇప్పుడు మంచిగా అంతా ఇలా కలిపి స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసి మంచిగా కలపండి. ఇప్పుడు కలుపుతూ ఉంటే ఏమవుతుంది, వేడికి చక్కెర అంతా మంచిగా కరుగుతుంది. అప్పుడంతా మంచిగా ఉడికించినట్టు అవుతుంది. ఇలా ఉడికించిన తర్వాత చూడండి, ఇలా ముద్దలాగా వస్తుంది. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత పక్కకు పెట్టేస్తున్నాను స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడైతే ముందుగా ఉడికించి పెట్టిన బొంబాయి రవ్వని కొద్దిగా ఫుడ్ కలర్ వేసి అంతా కలిసేలాగా ఇలా కలిపి స్మూత్గా ముద్ద చేసి పెడతాను. చూడండి, ఇలా ముద్ద చేసి పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే ఈ స్వీట్ అయితే చేసి పెట్టాను కదా, దాన్ని కూడా మంచిగా కలిపి ముద్దలాగా చేసి పెట్టేశాను. ఇప్పుడు రవ్వ అయితే ఉడికించి కలిపి ముద్దలా చేసి పెట్టాను కదా, ఈ ఫుడ్ కలర్ వేసింది, దాన్ని మనం ఇలా పూరీ సైజులో చిన్న పూరీలాగా చేసుకోవాలి.
పూరీకి సరిపోయేటట్టుగా ముద్ద తీసుకొని ఇలా పూరీలాగా చేయాలి. మందంగా ఉండాలండి. ఇలాంటి కటోర ఒకటి తీసుకొని ప్రెస్ చేయాలి దాని సైజు వచ్చేలాగా. మీ దగ్గర ఇలా కుషర్ది ఉంటే దాంతో కూడా వత్తేసేయండి, చాలా బాగా వస్తుంది. ఇలా వత్తిన తర్వాత చూడండి చూపిస్తాను. ఇలా మందంగా ఉండాలి, పలచగా ఉండకూడదు. ఇంకాస్త మందంగా ఉన్నా కానీ సరిపోతుందండి. ఇప్పుడైతే దీంట్లో సరిపోయేటట్టుగా ఇలా స్వీట్ని తీసుకోవాలి. స్వీట్ని తీసుకుని దాంట్లో ఇలా మధ్యలో పెట్టేసి రెండు మూతలు ఇలా ప్రెస్ చేయాలి. చూడండి, మనం గర్జలు చేసుకుంటాం కదా, అలాగే సేమ్ టు సేమ్. కానీ ఇది ఇలా ప్రెస్ చేసి గట్టిగా ప్రెస్ చేయాలండి. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఓపెన్ ఆయిల్ అంతా లోపలికి పోతుంది. ఇలా మంచిగా గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత అన్నీ ఇలాగే చేసి పెట్టాలి. చూడండి, అన్నీ ఇలాగే చేశాను. అన్నీ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఒక బేసన్ తీసుకున్నాను. అందులో ఒక కటోర పంచదార వేసాను. దానికి రుచికి తగ్గట్టుగా 3 కటోరల వాటర్ వేస్తున్నాను. చక్కెర కలిసేలాగా ఒకసారి ఇలా స్పూన్తో కలిపి 2 ఇలాచీలు చితక్కొట్టి వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి ఈ పాకాన్ని మంచిగా మరిగించాలి. చూడండి, ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ పైన ఆయిల్ వేడైంది. రవ్వతో చేసిన గర్జల్ని ఆయిల్లో వేస్తున్నాను. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసి మంచిగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత అయితే మళ్ళీ ఒకసారి అటు ఇటు తింపుకోవాలి. టూ సైడ్ మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయినాయండి, తీస్తున్నాను. మిగతా రవ్వ గర్జలు కూడా ఇలాగే అన్నీ ఫ్రై చేయడం అండి. అన్నీ అయితే ఫ్రై చేయడం అయ్యింది. చూడండి, ఇలా చల్లార్చాలి. చల్లారిన తర్వాత అయితే ఇప్పుడు చక్కెర పాకంలో వేయాలి. ఇలా అయితే చక్కెర పాకం చేసాం కదా, దీంట్లో ఎన్ని పడతాయో అన్ని వేసి మూత పెట్టేసేయండి. ఒక గంట తర్వాత అయితే మంచిగా నానుతాయండి. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే ఇవి మంచిగా నానినాయండి. ఆల్రెడీ మేము తినేసామండి. వీడియో అయితే తీయడం కొద్దిగా లేట్ అయింది. చూడండి, మిగతావైతే చూపిస్తున్నాను. తినడానికి చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడంటే అప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి స్వీట్ రెసిపీ. చూసారు కదా, మీ అందరికీ నచ్చుతుంది. పండ్లు లేని వాళ్ళకు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. స్వీట్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ రెసిపీ అండి. జ్యూసీ జ్యూసీగా రవ్వ గర్జల స్వీట్ అండి.